నమస్తే, నేను సౌజన్య. ఈరోజు చిన్న పార్టీకి వెళ్తున్నాను అనమాట. సరే, పార్టీకి ఉట్టి చేతులతో ఎందుకు వెళ్ళటము అని ఇంట్లోనే స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అది ఏంది అంటే పెద్ద స్వీట్ ఏం కాదు, సున్నుండలు అనమాట. దానికి కావాల్సినవి నేను ఫుల్ పొట్టి తీసుకోను, దబ్బలు తీసుకుంటాను. హాఫ్ హాఫ్ కేజీ దబ్బలు అయితే పావు కిలో ప్లెయిన్ అనమాట. రెండు మిక్స్ చేస్తాను, ఎందుకంటే మరీ నల్లగా వస్తుంది అలా చేస్తే. కాకపోతే బాగా బలము కాదంటలేదు, ఇది కూడా బలమే, కాకపోతే ఇది కొద్దిగా టేస్ట్గా ఉంటుంది, అది కొద్దిగా తింటున్నప్పుడు కొద్దిగా ఇది అనిపించిద్ది ఒగరుగా. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు సున్నుండలు చేసినా ఇలాగే చేస్తాను. నేను అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఇలాగే చేస్తాను. నేను గుండ్లు తీసుకోను, దబ్బలు అనమాట. అవి పావు తీసుకుంటే వైట్, ఇది పావు తీసుకుంటే అయిపోతుంది. పొట్టున్న మినపప్పు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ తీసుకుంటే పొట్టు లేనివి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటాను. కొద్దిగా చూడటానికి వైట్గా లైట్ కలర్లో బాగుంటుంది, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇలాగే చేస్తాను. ఇంకా ఏముంది, దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించటం, అవి కొద్దిగా చల్లారాక మిక్సీలో వేయటం. కాకపోతే ఇవి నేను బెల్లంతో చేస్తున్నాను అనమాట. బెల్లం కరిగించి పోయటం అట్లా ఏం లేదు, డైరెక్ట్గా బెల్లము మిక్సీలో వేసేస్తాను, దానికి నెయ్యి కలిపేసేసి ఉండలు కలుపుతాను. కాకపోతే ఇది ఎందుకు చేస్తున్నానంటే ఉట్టి చేతులతో వెళ్ళకూడదని. మామూలు స్వీట్ డబ్బాలు అవి కొనొచ్చు, కానీ కొద్దిగా హెల్తీది తిందాంలే బాగుంటుంది అని చెప్పి ఖాళీగానే ఉన్నాం కదా ఇంట్లో, ఇప్పుడు ఏం చేస్తాంలే అని సున్నుండలు చేసుకొని వెళ్తున్నాను అనమాట. చిన్న పార్టీ, ఆ పార్టీ కోసమని బెల్లము ఆ కప్పుతో రెండు కప్పులు వేసాను. స్వీట్ మీరు చూసుకొని వేసుకోవచ్చు, సరిపోలేదనుకోండి ఇంకొద్దిగా మిక్సీలో వేస్తే సరిపోయిద్ది. లా ఒక ట్రిప్ జల్లెడ పడతాను, లాస్ట్ ట్రిప్ జల్లెడ పట్టాను. అది మొత్తం బెల్లంతో కలిపేసేసి మిక్సీ చేసేసి, అంటే మరీ సాఫ్ట్ పౌడర్గా కాకుండా కొద్దిగా చేసేది నోటికి చుట్టుకోకుండా. కాకపోతే నోటికి చుట్టుకోవడం చుట్టుకోకపోవడం అనేది మనం నెయ్యి వేసేదాన్ని బట్టి ఉంటుంది. నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసి కలుపుకుంటే చుట్టుకోవడాలు అట్లా ఏమి ఉండవు, నీట్గా ఉంటుంది, బాగుంటుంది. చూసారా అంత పౌడర్ పౌడర్ ఫుల్గా ఉంటుంది. నేను కొద్దిగా చేసేసి మిగతా సగం డబ్బాలో పోసి పెట్టేస్తాను పౌడర్గా. ఎప్పుడు కావాలంటే అప్పుడు గిన్నెలో నెయ్యి వేసేసుకొని కలిపేసుకొని తింటాను, లేదంటే కలిపి పెట్టేస్తాను. ఇప్పుడు చెప్పాను కదా పిల్లలు ఎవరు లేరు అని చెప్పేసి, అందుకని చెప్పేసేసి నేనే ఓ స్పూన్ తోటి అట్లా కలుపుకొని తింటే తింటా, లేదంటే. కానీ ఇవన్నీ ఏం మిగలవులండి, నేను ఎక్కువ ఏం చేయలేదు కదా. ఇవన్నీ కూడా ఒక పార్టీకి తీసుకెళ్ళాలి, అంటే పెద్ద పార్టీ ఏం కాదులేండి, గెట్ టుగెదరు. అందుకని చెప్పేసి నెయ్యి కూడా ఏందో కరిగించలేదు అని చెప్పి అనుకుంటున్నారా? ఏం లేదు, అప్పటికప్పుడు చేసుకున్నాం కదా, ఒకటన్నా తినకపోతే నోరు ఊరుకోదు. అందుకని చెప్పేసి నా వరకు కొద్దిగా రెండు కలుపుకుందాము, నూనె వేడి చేసి ఇప్పుడు అదంతా ఎవరు చేస్తారులేబ్బా అని వేడి చేస్తే కూడా మళ్ళా టేస్ట్ మారిపోద్ది, అంటే గట్టిగా అయిపోతుంది. బెల్లం కొద్దిగా మెల్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పి బా అందుకని చెప్పేసి ఒకవేళ నెయ్యి పైది లై కరిగే ఉందని చెప్పి పోసేసాను అనమాట డైరెక్ట్గా. అదే గట్టిగా ఉంటే కొద్దిగా మెల్ట్ చేసి కొద్దిగా చల్లారాక కలుపుతాను. కాకపోతే దీంట్లో ఏమంత స్పెషల్ లేదు, అందరూ చేసే పద్ధతే. కాకపోతే కొలతలు అన్నీ కరెక్ట్గా వేసుకుంటే అన్నీ బాగా వస్తాయి. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ సున్నుండలు అంటే ఒకటే పద్ధతి. ఇంకా చక్కెరతో చేసుకుంటే ఆ టేస్ట్ అసలు చెప్పక్కర్లా, అద్భుతంగా ఉంటుంది. కానీ ఇప్పుడు అందరూ చక్కెర అవాయిడ్ చేయమంటున్నారు కాబట్టి బెల్లంతో చేస్తున్నాను అనమాట నేను. బెల్లం కూడా పాకం పట్టటాలు అవి ఇది చేయటాలు అవి ఏం లేవు, నీట్గా మిక్సీ అంతా ఎంత బాగా వచ్చిందో చూసారా. కాకపోతే అన్నీ కరెక్ట్గా చూసుకొని ఒకటికి రెండు నువ్వు లెక్కన వేసుకొని నేను మూడు కప్పులు పోసాను బెల్లము. టేస్ట్ సరిపోలే, స్వీట్ సరిపోలేదంటే మళ్ళీ కొద్దిగా మిక్సీ బట్టి వేసుకోవచ్చు, దాన్ని ఏమంత టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు, మీరు తీసుకున్న దాన్ని బట్టి. అదనమాట ఈరోజు సున్నుండల కథ.